నమస్కారం, సిటీ కేబుల్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ లోగో ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. జర్నలిస్టులకు ప్రెస్ క్లబ్ అందిస్తున్న సేవలు అభినందనీయమని, తన వంతు సహకారం కూడా అందిస్తానని వెల్లడి. ప్రసాదం స్కీమ్ ద్వారా దేవస్థానాల అభివృద్ధికి చర్యలు. అనపర్తి నియోజకవర్గంలో టూరిజం శాఖ అధికారులతో కలిసి పలు దేవస్థానాలను సందర్శించిన ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. నర్సింగ్ హోంలు, మెడికల్ ల్యాబొరేటరీలలో ధరల పట్టిక వివరాలు బోర్డులు తప్పక ఏర్పాటు చేయాలి. నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు తీసుకుంటామన్న డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ జె నరసింహనాయక్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ లోగోను జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి శుక్రవారం తన ఛాంబర్లో ఆవిష్కరించారు. ప్రెస్ క్లబ్ ద్వారా జర్నలిస్టులకు చేస్తున్న పలు కార్యక్రమాల కోసం తెలుసుకుని కార్యవర్గాన్ని అభినందించారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రెడ్డిపల్లి రాజేష్ మాట్లాడుతూ, సుమారు నూట ముప్పై మూడు మంది సభ్యులు గల కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ జర్నలిస్టుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తుందన్నారు. క్లబ్ రూపొందించిన లోగో ప్రతి సభ్యునికి అందిస్తామని, అలాగే ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులకు తెలిసేలా సభ్యుల జాబితా కార్యాలయాల్లో ఉంచుతామని అన్నారు. ఇటీవల జర్నలిస్టు కుటుంబ సభ్యులకు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించామని, త్వరలో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కార్యదర్శి మోహన్, వైస్ ప్రెసిడెంట్ వీధి గోపీనాథ్, జాయింట్ సెక్రటరీ దడాల ఏడుకొండలు, సీనియర్ జర్నలిస్ట్ అంజుబాబు, ఎగ్జిక్యూటివ్ బాడీ సభ్యులు ఆకెళ్ల శ్రీనివాస్, గోనా సురేష్, గుండు శ్రీనివాసరావు, కేసీసీ శ్రీనివాస్, శ్రీధర్, సిటీ న్యూస్ ప్రసాద్, వినయ్, సతీష్, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి executive body members, governing body, అలాగే సభ్యులు అందరూ కలిసి ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. దీనికి కారణం చాలామంది బైక్ మీద వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రెస్ అని స్టిక్కర్లు వేసుకున్నారు. దానివల్ల పోలీసులు చాలా ఇబ్బంది పడుతున్నారని చె- మా దృష్టికి వచ్చింది. దీంతో కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ అని చెప్పి ఒక స్టిక్కర్ కూడా చేయించాము. దాంతోపాటు ప్రతి ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ దగ్గర మా నూట ముప్పై మూడు మంది సభ్యులతో ఓ లిస్టు కూడా చేయించ చే- చేయించడం జరిగింది. అది కూడా ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ కూడా అందించడం జరుగుతుంది. అయితే దీనికి ప్రధాన కారణం కొంతమంది నకిలీ రిపోర్టర్లు వెళ్ళి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలవడం, మీరు రిపోర్టర్లు అని చెప్పడం, అలాగే ఇబ్బంది పెడతారని చెప్పి కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా మా దృష్టి తీసుకురావడం జరిగింది. దీంతో ఈరోజు కలెక్టర్ గారితో ఆ నూట ముప్పై మూడు మంది సభ్యులతో కూడిన స్టిక్కర్ ఒకటి, అలాగే బైక్స్ మీద అంటించిన కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ బైక్ మీద స్టిక్కర్ అంటించడానికి అది కూడా మేము రెడీ చేశాము. అయితే కలెక్టర్ గారు ఈ రోజు నుంచి అది స్టార్ట్ చేయమని చెప్పడం జరిగింది. అయితే దీనికి ఇలాగ కలెక్టర్ గారు స్టార్ట్ చేయడం మేము మా కాకినాడ సిటీ ప్రెస్ క్లబ్ నుంచి, మా సభ్యుల నుంచి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.